కోడి ఎగ్స్. చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నాను. లైవ్లో చూపిస్తాను చూడండి ఎక్కడ ఎలా పెడుతుందో. మీకు కనుక వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అది చూడండి, అక్కడ ఉంది టర్కీ కోడి, ఫీమేల్ కోడి అది ఇక్కడ ఉంది. ఎవరు పెట్టిందో పెట్టలేదో చూద్దాం ఈరోజు. నిన్న పెట్టింది, ఈరోజు చూడండి తుప్పలలో పెడుతుంది గుడ్డు. చూడండి సైజు కూడా పెద్దగా ఉంది. చూడండి ఈ చుక్కలు చుక్కలు ఉంటుంది టర్కీ ఎగ్. ఇక్కడ పెట్టింది అదంతా తుప్పలల్లా. గుడ్డు పెట్టిన కోడి చూపిస్తాను చూడండి. ఇది మేలు, ఇది కాదు పెట్టింది, వైట్ టర్కీ కోడి పెట్టింది గుడ్డు. ఈ చిన్నపిల్లని చూస్తే ఉరుకుతుంది వాళ్ళ మీదకి. మేలు చూడండి ఉరుకుతుంది.
దొరికిందా గుడ్డు? అంతే ఉంటుందా?
మీకు గనక ఈ టర్కీ గుడ్డు వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే షేర్ చేయండి. Bye friends.
చూడండి, ఎండలో సరిగా అనిపించలేదు కానీ చూడండి ఎలా ఉందో గుడ్డు. Okay friends, bye.